భారతదేశానికి ఆనుకుని ఉన్నటువంటి ఒకప్పటి బంగ్లాదేశ్ ప్రాంతం ప్రస్తుతం అంటే భారతదేశాన్ని ఆనుకుని ఉన్నటువంటి బంగ్లాదేశ్లో అల్లర్లు సృష్టించడం, అదేవిధంగా ప్రధానమంత్రి కార్యాలయాన్ని మొత్తాన్ని ఆ దేశానికి సంబంధించిన అల్లరి మూకలు కావచ్చు, లేదంటే ఆ దేశానికి సంబంధించి ప్రత్యేకంగా హసీనా ప్రభుత్వం పైన ఏర్పడినటువంటి వ్యతిరేకత నేపథ్యంలో అక్కడి ప్రజలు కావచ్చు అల్లరి మూకలతో కలిసి ఒక ఉద్యమాన్ని, పోరాటాన్ని ప్రారంభించి అనంతర పరిణామాల క్రమంలో అది ఉగ్రరూపాన్ని దాల్చడం జరిగింది. రిజర్వేషన్లను వ్యతిరేకిస్తున్నామని ప్రారంభమైనటువంటి చిన్నపాటి ఉద్యమం అనంతరం చిలికి చిలికి గాలివానగా మారి ఆ దేశ ప్రధానమంత్రిని ఆ దేశం నుంచి వెలివేసే స్థాయికి చేరడం జరిగింది. ఇక బంగ్లాదేశ్ అనేది భారతదేశానికి ఆనుకొని ఉన్న క్రమంలో ఒకప్పటి ప్రస్తుతం ఉన్నటువంటి బంగ్లాదేశ్ ప్రాంతం ఒకప్పుడు భారతదేశంలో అంతర్భాగమైన క్రమంలో భారతదేశానికి షేక్ హసీనా వరుసగా ప్రధానమంత్రి అవుతున్న క్రమంలో షేక్ హసీనా ప్రధానమంత్రి అయినప్పుడు మొదటి నుంచి నేటి వరకు అంటే ఆమె పదవి కోల్పోయే వరకు కూడా భారతదేశంతో సత్సంబంధాలు కొనసాగించడం జరిగింది. బంగ్లాదేశ్ ప్రధానమంత్రి భారతదేశానికి సంబంధించిన అధికారులతో కావచ్చు, ప్రజాప్రతినిధులతో కావచ్చు, ఈ దేశానికి సంబంధించిన ప్రధానమంత్రితో సత్సంబంధాలు కొనసాగిస్తున్న క్రమంలో బంగ్లాదేశ్ భారతదేశం ఒక్కటవుతున్నాయంటే సత్సంబంధాలతో ఒక ముందు చూపుతో ముందుకు వెళ్తున్నాయి కలిసి. కాబట్టి అభివృద్ధిలో కూడా బంగ్లాదేశ్ అద్భుతంగా ముందుకు సాగిన క్రమంలో పాకిస్తాన్కి ఇది కంటగింపుగా మారింది. ఈ క్రమంలోనే ఏదైతే బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమాన్ని ప్రోత్సహించినటువంటి ఆ దేశానికి సంబంధించిన పౌరులు కావచ్చు, యువకులు కావచ్చు, వారికి తోడు కావడం జరిగింది. పాకిస్తాన్కి సంబంధించిన ఒక కుట్ర, లేదంటే పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్రవాద కుట్ర అనేది బంగ్లాదేశ్ యువత కొంతమందికి తోడుగా నిలవడం జరిగింది. ఈ క్రమంలోనే శాంతియుత మార్గంలో ప్రారంభమైన ఉద్యమం అనేది ఉగ్రరూపాన్ని దాల్చడం జరిగింది. ఆ దేశానికి సంబంధించిన అనేక మంది ఉద్యమకారులు కావచ్చు, లేదంటే ఆ దేశానికి సంబంధించిన క్రికెటర్లు కావచ్చు, ఆ దేశానికి సంబంధించిన సినీ తారలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, లేదంటే ఆ దేశానికి సంబంధించిన ప్రముఖులందరూ కావచ్చు, వాళ్ళందరిపైన దాడులు చేయడం, వాళ్ళ ఆస్తులను కూడా ధ్వంసం చేయడం, లక్షల కోట్ల రూపాయల ఆర్థిక నష్టంతో పాటు ప్రాణాలను హరించడం జరిగింది. ఆ దేశానికి జాతిపిత అయినటువంటి షేక్ హసీనా తండ్రికి సంబంధించిన విగ్రహాలను మొత్తం కూల్చివేయడం అనేది ఒక ఎత్తు అయితే, అత్యంత పెద్ద విగ్రహంగా ఉన్నటువంటి బంగ్లాదేశ్లో విగ్రహం పైకి ఓ యువకుడు ఎక్కి ఆ విగ్రహం పైన నిలబడి మూత్ర విసర్జన చేయడం అనేది ఒక సంచలనంగా మారిందంటే ఆ దేశానికి సంబంధించిన జాతిపిత తలపైకి ఎక్కి మూత్ర విసర్జన చేయడం జరిగింది అంటే ఆ దేశానికి సంబంధించిన యువకులు ఉగ్రవాదులు కావచ్చు, లేదంటే పాకిస్తాన్ ప్రేరేపిత సంస్థలతో ఏ విధంగా ఉద్యమాన్ని ఉగ్రరూపంగా మార్చడం జరిగింది. అదేవిధంగా దేశానికి జాతిపిత అయిన వ్యక్తి తలపైన కూర్చొని మూత్ర విసర్జన చేయడం అనేది ఆ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేయడం జరిగింది. దీనికి తోడు ఆ సైనిక ఆర్మీ ఎవరైతే ఉన్నారో ఆర్మీ చీఫ్ కూడా బంగ్లాదేశ్కు సంబంధించిన ప్రధానమంత్రికి షేక్ హసీనాకు సహకరించకపోగా దానికి సంబంధించి అంటే ఈ విషయానికి సంబంధించి వెంటనే నువ్వు దేశం విడిచి పారిపోవాలని ఆదేశాలు జారీ చేయడం, దానికి సంబంధించి అర్ధగంట నుంచి ముప్పావు గంట సమయం ఇవ్వడం అనేది కూడా ఆ దేశానికి సంబంధించి షేక్ హసీనా ఖచ్చితంగా దేశం విడిచి పారిపోవడం జరిగింది. ఇంగ్లాండ్కి వెళ్ళే క్రమంలో సమయం అంటే ఇంగ్లాండ్ ప్రభుత్వం ఆమెకు సమయం ఇవ్వని క్రమంలో, అనుమతి ఇవ్వని క్రమంలో మొదటగా భారతదేశానికి పక్కనే ఆ బంగ్లాదేశ్కి ఆనుకొని ఉన్నటువంటి భారతదేశానికి షేక్ హసీనా రావడం జరిగింది. ప్రస్తుతం షేక్ హసీనా బంగ్లాదేశ్ సంబంధించిన ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి ప్రస్తుతం భారతదేశంలో తలదాచుకున్న పరిస్థితులు దాపురిస్తున్నాయి. అయితే బంగ్లాదేశ్లో ఏర్పడిన ఈ అల్లరి మూకల వ్యవహారం కావచ్చు, బంగ్లాదేశ్ అట్టుడుగుతున్న ఈ క్రమంలో పాకిస్తాన్కి ఏం ప్రమాదం పొంచి ఉంది, పాకిస్తాన్లో కూడా అదేవిధంగా భారతదేశానికి ఏం సంబంధం ఉంది, ఈ ప్రజాస్వామ్యానికి లేదంటే ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటున్నాయో, స్వేచ్ఛను కోరుకుంటున్నాయో, శాంతిని కోరుకుంటున్నాయో, ఈ శాంతిని కోరుకుంటున్నటువంటి దేశాలు కావచ్చు, ప్రజాస్వామ్యం మొత్తం అనేది ప్రెషర్ కుక్కర్లో ఏ విధంగా అయితే మనం చికెన్, మటన్ లేదంటే కూరగాయలను దాంట్లో ప్రెషర్ కుక్కర్లో వేసి ఉడికించడం జరుగుతుందో, బాగా ఉడికిన తర్వాత అందులో ప్రెషర్ కుక్కర్లో ఉన్నటువంటి ఆ ఐటమ్ ఏదైతే ఉందో, పదార్థం ఏదైతే ఉందో, ఏ విధంగా అయితే ఉడకడం జరుగుతుందో తీవ్ర వేడితో, అలాంటి పరిస్థితుల్లో ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం ప్రస్తుతం ప్రెషర్ కుక్కర్లో ఉడకడం జరుగుతుంది. ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీస్తుందా, లేదంటే ఈ వివిధ దేశాల్లో ప్రజాస్వామ్యం ఏ విధంగా అవుతుందో ఆ ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తుందో తదితర అంశాలను ఒకసారి మనం గమనిస్తే, ఈ బంగ్లాదేశ్లో మొదలైన ఉద్యమం భారతదేశానికి ఏ విధంగా నష్టం చేకూరుస్తుందని ఒకసారి మనం గమనిస్తే, బంగ్లాదేశ్ అనేది భారతదేశానికి బార్డర్గా ఉన్న క్రమంలో అక్కడ అల్లర్లు సృష్టించడం అనేది ఒక ఎత్తు అయితే, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులని అతి కిరాతకంగా ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. వాళ్ళని బట్టలు ఉడదీసి మహిళలను కూడా చూడకుండా వాళ్ళపైన దాడులు చేయడం జరుగుతుంది. వాళ్ళ ఇండ్లను, ఆస్తులను మొత్తం దగ్ధం చేయడం జరుగుతుంది. ఈ క్రమంలో అంటే మొత్తానికి హిందువుల పైన ప్రత్యేకంగా దాడులు జరుగుతున్న ఈ ప్రస్తుత తరుణంలో ఈ పరిణామాలు భవిష్యత్తులో ఎక్కడికి వెళ్తాయి తదితర అంశాలను ఒకసారి గమనిస్తే, బంగ్లా సంక్షోభం నేపథ్యంలో ప్రెషర్ కుక్కర్లో ప్రజాస్వామ్యం. గాలి అంతగా బరువెక్కొద్దు, వాతావరణం నిమ్మలంగా ఉండాలి, నియంతృత్వ వైఖరితో దేన్ని తెగేదాకా లాగొద్దు, గదిలో నిర్బంధించి కొడితే పిల్లి కూడా తిరగబడుతుందని సామెత. ప్రజల సహనాన్ని పరీక్షిస్తే జనాగ్రహం అద్దులు చెరిగి హింస పరాకాష్ఠకు చేరుతుంది. ప్రజాస్వామ్యంలోనూ ఇదే జరిగేది. ప్రజల కోసం కట్టలు తెంచుకున్నప్పుడు, ప్రజల కోపం కట్టలు తెంచుకున్నప్పుడు పాలకులకు పారిపోవాల్సిన పలాయన మంత్రం తప్ప మరో మార్గం కనబడదు. నిన్నటి srilanka కథైనా, ఇవాళ బంగ్లా బతుకైనా, రేపటి మరో దేశం పరిస్థితి అయినా ఒక్కటే. ఇరుగు పొరుగు దేశాల్లో అవలక్షణాలు చూస్తున్నప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యమని జబ్బలు చరుచుకునే భారత్లోనూ ఇటీవల పొడచూపుతున్న విపరీత వైఖరులు, నియంతృత్వ పోకడలు గుర్తుకు రాక మానవు. పాలకులు వైఖరి మార్చుకోవాల్సిన, రాజకీయ పక్షాలు ఆత్మశోధన చేసుకోవాల్సిన సమయం ఖచ్చితంగా ఇదే అనే కోణంలో ఒక స్టోరీ. ఇది భారత్ కూడా పరీక్షే. బంగ్లాదేశ్ సంక్షోభం భారత్కు పరీక్ష. సుదీర్ఘ సరిహద్దు, భౌగోళికంగా భారత ప్రధాన భూభాగానికి ఈశాన్య భారతానికి మధ్య నెలవైన నేల బంగ్లాదేశ్. షేక్ హసీనా భారత అనుకూల వైఖరి కనబరుస్తారని, అక్కడి విపక్ష నేత ఖలీదా జియా భారత వ్యతిరేక వైఖరి వహిస్తారని రాజకీయాల్లో ప్రచారం ఉంది. బంగ్లా విముక్తి స్వాతంత్రోద్యమానికి నాటి భారత ప్రధాని ఇందిరాగాంధీ ప్రత్యక్షంగా మద్దతిచ్చారు. పశ్చిమ pakistan నుంచి తూర్పు pakistan, ప్రస్తుత బంగ్లాదేశ్ విడిపోవాలని సాగిన నాటి స్వతంత్రోద్యమానికి నేతృత్వం వహించింది అవామీ లీగ్ నేత షేక్ ముజీబుర్ రహమాన్. బంగ్లా జాతిపితగా కీర్తించబడే రెహమాన్ కూతురే షేక్ హసీనా మొన్నటి వరకు బంగ్లాదేశ్కు ప్రధానమంత్రి. ఇక 1.5 దశాబ్దాల అప్రతిహాస నాయకురాలిగా ఉన్న ఆ దేశ ప్రధాని షేక్ హసీనా నిమిషాల గడువుతో దేశం నుంచి పారిపోయొచ్చి భారత్లో తలదాచుకుంటున్న పరిస్థితి. బంగ్లాలో తలెత్తిన విద్యార్థి యువత నిరసనోద్యమం తీవ్ర రూపం దాల్చి ఆ దేశంలో కల్లోల పరిస్థితులు నెలకొన్నాయి. దేశ అధ్యక్షుడు మహమ్మద్ షాబుద్దీన్ అక్కడి ప్రభుత్వాన్ని అనంతరం పార్లమెంటును రద్దు చేశారు. నిరసనోద్యమానికి నేతృత్వం వహిస్తున్న విద్యార్థి యువజన నాయకులతో దేశ అధ్యక్షుడు త్రివిధ రక్షణ దళ నేతలు జరిపిన సంప్రదింపుల అనంతరం నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్ నేతృత్వంతో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పరిచారు. ఉద్యమకారులు కోరినట్లుగా హసీనా రాజీనామా చేసిన దేశం వీడి వెళ్లిన దేశంలో అల్లర్లు, దమనకాండలు, దహనకాండ, దోపిడీలు, లూటీలు, హింస ఆగడం లేదు. నెల రోజుల్లో మృతుల సంఖ్య 560కి చేరినట్లు మీడియా కథనాలు తెలుపుతున్నాయి. నిరసనకారుల ముసుగులో అసాంఘిక శక్తులు మత ఛాందసవాదుల ఆగడాలకు తలపడుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక చుట్టుపక్కల అభద్రత. ఇరుగు పొరుగు దేశాల్లోని పరిణామాలు ఆందోళనకరంగానే ఉన్నాయి. మయన్మార్లో ప్రజాస్వామ్యాన్ని పరిహసించి సుదీర్ఘకాలంగా సాగుతున్నది సైనిక పెత్తనమే. ప్రజాస్వామ్య పోరాట యోధురాలు ఆంగ్ సాన్ సూకీని నిర్బంధించి పాలనపై సైన్యం పట్టు బిగించింది. పాకిస్తాన్లో సైనిక పెత్తనం ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ఇమ్రాన్ ఖాన్ ప్రభుత్వానికి అడ్డుపడింది. పదవీచ్యుతుడిని చేయడమే కాక పలు కేసులు పెట్టి జైలు పాలు చేసింది. ఉన్నంతలో కొంత ప్రశాంతంగానే ఉండే నేపాల్ ఇటీవల రాజకీయ అనిశ్చితికి గురవుతుంది. విశ్వాస పరీక్షలో ఓడిన ప్రచండనే కేపీ శర్మ ఓలీ ప్రధాని అయ్యారు. ఇక srilankaలో ఆర్థిక సంక్షోభం దరిమిలా ఉత్పన్నమైన నిరసనోద్యమంలో 2 ఏళ్ల కింద అధ్యక్షుడు రాజపక్షే నివాసంపై దాడి చేసి ఆందోళనకారులు బీభత్సం సృష్టించారు. ప్రజాగ్రహాన్ని తట్టుకోలేక ఆయన దేశం విడిచి పారిపోయారు. బంగ్లాలో తాజా సంక్షోభం అనూహ్య పరిణామమే. బయటకు స్వతంత్ర సమరయోధుల పిల్లల రిజర్వేషన్ల కోటా వివాదాంశమై కనిపిస్తున్న ఇంతటి మహోజ్వలమైన ఉద్యమం మూలాల అధికార వ్యవస్థ అవినీతి, నిరుద్యోగం, ద్రవ్యోల్బణం, పెరిగిన ధరలు, పాలన నియంతృత్వ పోకడల్లో దాగున్నాయి. అవన్నీ కూడా కారణాలు. ఇక 4-5 వారాల్లో వేగంగా చోటు చేసుకున్న పరిణామాలే నిదర్శనం. వీటి వెనుక Pakistan inter services intelligence ISI దక్షిణాసియాపై పట్టు కోసం కుయుక్తులు చేసే డ్రాగన్ నేషన్ చైనా హస్తం ఉందనే వాదన వినిపిస్తుంది. అభివృద్ధి పథంలో నడిపిన హసీనా మత ఛాందస శక్తుల పీడ మడిచే లౌకికవాదిగా, బంగ్లా ఆర్థిక ప్రగతి చోదకురాలిగా, ప్రపంచ మార్కెట్ అవకాశాలను అందిపుచ్చుకుంటూ బంగ్లాను ఒక ఉత్పత్తి కేంద్రంగా అభివృద్ధి చేసిన కీర్తి షేక్ హసీనాకు దక్కుతుంది. స్థూల జాతీయోత్పత్తి జీడిపిలో వృద్ధి, విద్యా వైద్య రంగాల్లో ప్రగతి వల్ల మానవాభివృద్ధి సూచిలో మెరుగైన స్థానం ఆమె ప్రభుత్వ చలవే అంటారు. కానీ ప్రతిపక్షమే లేకుండా చేస్తారనే నియంతృత్వ పోకడ వ్యతిరేకించే నిరసన తెలిపే వారిపై కఠినంగా నిర్బంధం అమలు చేసే చండ శాసనరాలిగా విమర్శలున్నాయి. ఇక బంగ్లాపై డ్రాగన్ కుయుక్తి. విపక్ష నేత ఖలీదా జియా ఇతర నాయకులతో పాటు 30,000 మంది వ్యతిరేకులను జైలు పాలు చేసి తూతూ మంత్రపు ఎన్నికల్లో నెగ్గి ఓ నియంతల పాలన సాగిస్తున్నారనేది ఆమెపై ప్రధాన ఆరోపణ. భారత ఇరుగు పొరుగు దేశాల్లో కాలు పెట్టి దక్షిణాసియాలో పాగా వేయడానికి చైనా నెరుపుతున్న సామ్రాజ్యవాద వైఖరి వల్ల ప్రస్తుత బంగ్లా సంక్షోభమే మాట ఉంది. ఇబ్బడి ముబ్బడిగా రుణమిచ్చి తీర్చలేని స్థితిలో నౌకాశ్రమాలు, సైనిక స్థావరాలు ఏర్పాటు ద్వారా చొరబడాలన్నది డ్రాగన్ కుయుక్తి. బంగ్లాలో అలజడి ద్వారా భారత్లోకి తీవ్రవాదాన్ని ఎగుమతి చేయడానికి మత ఛాందసవాదాన్ని రెచ్చగొట్టే పాకిస్తాన్ ఎప్పుడు కాచుకునే ఉంటుంది. అంతర్జాతీయ పరిస్థితులపై భారత్ ఆచితూచి అడుగులు వేయాల్సి ఉంటుంది. బంగ్లాదేశ్లో అధికారాన్ని ఉన్న అధికారికంగా ఉన్న 19,000 మంది, అనధికారికంగా ఉన్న 1,00,000 మంది భారతీయుల ప్రయోజనాలు భారత్కు ముఖ్యమే. పార్టీలకు ఆత్మ పరిశీలన అవసరం. అధికారం శాశ్వతం చేసుకోవాలని యావతోనూ ప్రతిపక్షమే లేకుండా చేయాలనే పెడధోరణి భారత్లోనూ ఎక్కువైంది. విమర్శను అంగీకరించని నియంతృత్వ ధోరణి ఎమర్జెన్సీ కాలం నాటి నేటి వరకు ప్రజలు తిప్పి కొడుతూనే ఉన్నారు. దానికి విరుగుడుగా భావించే పాలకులు పోలీసు వ్యవస్థను గుప్పిట్లో పెట్టుకుని తీవ్ర నిర్బంధాలను అమలు పరుస్తున్నారు. దాంతో విధిలేక ప్రజలు ఓపికగా ఉంటూ ప్రభుత్వాల పట్ల, ప్రజా వ్యతిరేక విధానాల పట్ల తమ అయిష్టతను ఓట్ల రూపంలో ఎన్నికలప్పుడు వ్యక్తం చేస్తున్నారు. అలాంటి ప్రతి తీర్పును కూడా వంచిస్తూ ఎన్నికైన ప్రజాప్రతినిధుల్ని రాత్రికి రాత్రి పార్టీలు మార్పించి పాలకులు పబ్బం గడుపుతున్నారు. తాము కట్టే పన్నులు ఉపయోగపడక, బతుకులు మెరుగుపడక, అభిప్రాయాలకు విలువ లేక తామిచ్చే తీర్పులకు దిక్కు లేనప్పుడు తిరుగుబాటు ఒకటే ప్రజలకు మార్గంగా కనిపించవచ్చు. అప్పుడు ఒక srilanka కథో మరో బంగ్లాదేశ్ బాటను పునరావృతం కావడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ చరిత్ర నిజమని స్పష్టం చేస్తుంది. ఇక మనము నేర్చుకోవాలి. నిన్నటి srilanka అనుభవాలు, నేటి బంగ్లా పరిణామాల నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలానే ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రజాభిప్రాయం కన్నా ఏది ఎక్కువ కాదు. ఎక్కడో అర్ధ శతాబ్దం కిందటి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న వారి పిల్లలకు చదువులు, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇంకా కొనసాగడం, అది కూడా 30% అంటే నిరుద్యోగ ప్రపంచం ఎలా జీర్ణించుకోగలదు? దేశ జనాభాలో 1% కూడా లేని 0.13% ఉన్న వారికి 30% రిజర్వేషన్లు కల్పించి 2.5 కోట్ల మంది నిరుద్యోగుల్ని రోడ్డు మీద వదిలేస్తే పరిస్థితులు ప్రతికూలంగా మారుతాయి. రిజర్వేషన్లను 30% నుంచి 7%కి, అటుపై 1%కి తగ్గించిన అంత వద్దని కోర్టు రద్దు చేసిన పునరుద్ధరించడం పాలకుల అహంకారానికి ప్రతీక. అదే ప్రజాగ్రహానికి కారణమైంది. షేక్ హసీనా అభివృద్ధి చేసిన pakistan నుంచి పారిపోవలసిన ఆ సమయం దాపురించింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా కేసీఆర్ అట్లనే చేసిండు. అధికారాన్ని 2014లో తెలంగాణ సమాజం భారీగా అసెంబ్లీ స్థానాలు కట్టబెట్టి కేసీఆర్ని అసెంబ్లీకి పంపించి సీఎం కుర్చీ పైన కూర్చోబెడితే కాంగ్రెస్, టీడీపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్, ఇతర ఏ పార్టీ, బీఎస్పీ పార్టీ, ఏ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ కూడా లేకుండా చేయాలని కుట్ర చేయడం జరిగింది కేసీఆర్. కాబట్టి ఇదే కుట్రను 2019లో కూడా తెలంగాణ సమాజం గమనించింది. 2014లో ఏ విధంగా అయితే గెలిచిన తర్వాత ఏ విధంగా అయితే కేసీఆర్ చేయడం జరిగిందో తన తీరు మార్చుకోకుండా 2019 అనంతరం కూడా అదే దారిలో వెళ్ళడం జరిగింది. కాబట్టి 2023 ఎన్నికల్లో తెలంగాణ సమాజం అంతా ఎవరైతే కేసీఆర్ తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి నడిపించడం జరిగిందో అదే కేసీఆర్ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని తెలంగాణ సమాజం మొత్తం భావించడం జరిగింది. కేసీఆర్ ఉద్యమ నాయకుడిగా విజయవంతం సాధించడం జరిగింది, విజయవంతం కావడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి అయితే కూడా తెలంగాణ ప్రజల ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా నీళ్లు, నిధులు, నియామకాల్లో ఆ ఆకాంక్షలు నెరవేరుతాయని తెలంగాణ సమాజం అంతా కూడా భావించడం జరిగింది. కాబట్టి 2014లో, 2019లో రెండు సార్లు వరుసగా కేసీఆర్కి సీఎం కుర్చీ అప్పజెప్పి ఆ కుర్చీ పైన తెలంగాణ సమాజం కూర్చోబెడితే ఈ తెలంగాణ సమాజంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ప్రతిపక్షాలు లేకుండా ఉండేలా చేయాలనే ప్రయత్నం చేస్తూ కుటిల రాజకీయాలు చేసినటువంటి కేసీఆర్కి ముచ్చటగా మూడోసారి నిర్వహించినటువంటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ కుర్చీ విరగ్గొట్టి మూల కూర్చోబెట్టడం జరిగింది. రెండు సార్లు కేసీఆర్కి ముఖ్యమంత్రిగా పదవి అవకాశం ఇస్తే తెలంగాణ సమాజం ఒక్కరోజు కూడా ప్రజల్లోకి కేసీఆర్ రాకుండా, ప్రజా సమస్యలు వినకుండా, కనీసం మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలకు కూడా సమయం ఇవ్వకుండా, వారికి అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఫామ్ హౌస్కే పరిమితం అయ్యిండు. కాబట్టి ఇక ముచ్చటగా మూడోసారి నిర్వహించిన ఎన్నికల్లో కేసీఆర్కి ప్రజలు పాలన కంటే, ముఖ్యమంత్రి పదవి కంటే ఫామ్ హౌసే కేసీఆర్కి ఎక్కువ ఇష్టం. కాబట్టి ఇష్టమైన ఈ తెలంగాణ నేతను ఖచ్చితంగా ఆయన ఇష్టమైన ప్లేస్కు పంపాలని తెలంగాణ సమాజం మొత్తం గమనించింది. గమనించిన ఈ తెలంగాణ సమాజం కేసీఆర్కి ఇష్టమైన ఫామ్ హౌస్కే పరిమితం చేయడం జరిగింది కేసీఆర్ని. అదేవిధంగా ఏపీలో కూడా జగన్మోహన్ రెడ్డి అదే రీతిలో వ్యవహరించడం జరిగింది. ప్రతిపక్ష టీడీపీకి సంబంధించిన నేతలను తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం, వారిపైన కేసులు బనాయించి వాళ్ళని జైల్లోకి పంపడం, కరోనా కష్టకాలంలో ప్రభుత్వ వైద్యుడు ఆయన ప్రభుత్వ వైద్యాధికారులకు ప్రభుత్వ వైద్యులు కనీసం మాస్కులు అందించడం లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంటే ఆయనకి పిచ్చి పట్టింది ఈయనకనే కోణంలో ఆయనని రోడ్డు పైన ఈడ్చుకుంటూ వెళ్ళి బట్టలు లేకుండా బట్టలు మొత్తం తొలగించి డాంబర్ అంటే ప్రధాన రోడ్డు పైన మండు టెండల్లో ఆయనను ఊరేగించడం జరిగింది. ఆ రోడ్డు పైన పడుకోబెట్టడం జరిగింది. అనంతరం ఆయన చనిపోవడం జరిగింది. ఈ పరిణామాలన్నింటిలో అంటే మొత్తం ఇప్పుడు srilanka లో చూసినా, పాకిస్తాన్లో చూసినా, బంగ్లాదేశ్లో చూసినా, ఈ తెలంగాణలో చూసినా, ఆంధ్రప్రదేశ్లో చూసినా ఇవన్నీ పరిణామాలను బట్టి చూస్తుంటే ప్రజలకు స్వేచ్ఛ అవసరం. స్వేచ్ఛ కాకుండా నిర్బంధ పాలన చేస్తామంటే మాత్రం తిరగబడే సమయం వస్తుంది. అది ప్రజాస్వామ్యంలో కావచ్చు, లేదంటే ప్రజాస్వామ్యం కానీ, లేదంటే నిర్బంధ పాలనలో కూడా అది ఒక లిమిట్ వరకు మాత్రమే ఉంటుంది. ప్రజలు తలుచుకుంటే ప్రభుత్వమైన కూలాల్సిందే. 15 ఏళ్ల పాటు బంగ్లాదేశ్కు ప్రధానమంత్రిగా ఉండి షేక్ హసీనా పారిపోవాల్సిన సమయం ఆసన్నమైంది, పారిపోయే పరిస్థితి వచ్చింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ప్రధానంగా 0.13% ఉన్న జనాభాకి 30% రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. ఆమె ఆ రిజర్వేషన్ అనేది సరైనది కాదని మొదట్లో ప్రజలు శాంతియుతంగా చెప్పిన ఆమె వినలేదు. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నేతలందరూ కూడా సుమారు 30,000 మందిని ఆమె జైల్లో నిర్బంధించడం జరిగింది, తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యంలో, బంగ్లాదేశ్ ప్రజాస్వామ్యంగా చెప్పుకునే ఆ దేశంలో ప్రతిపక్ష పార్టీ ఉండొద్దు, ప్రతిపక్ష నాయకులు ఉండొద్దు, నన్ను ప్రశ్నించే వాళ్ళు ఉండొద్దు అనే కోణంలో ఆమె నిర్బంధ కాండ విధించింది. కాబట్టి ఆ దేశానికి సంబంధించిన ప్రజలందరూ కూడా ఆమెను వ్యతిరేకించడం జరిగింది. ఈ వ్యతిరేక యుద్ధంలో పాకిస్తాన్కు సంబంధించిన తీవ్రవాదులు కావచ్చు, లేదంటే ఆ సంస్థలు వ్యతిరేక సంస్థలు కావచ్చు, లేదంటే ఉగ్రవాద సంస్థలు చేయి కలపడం, అదేవిధంగా చైనా కూడా పరోక్షంగా చేయి కలపడం, ఇవన్నీ పరిణామాల నేపథ్యంలో అక్కడి ప్రభుత్వం మొత్తం కుప్పకూలిపోయింది. అక్కడ దేశంలోని ప్రజలు మొత్తం చనిపోయే పరిస్థితి, లక్షల కోట్ల రూపాయల ఆర్థిక నష్టంతో పాటు 500కు పైగా మంది చనిపోవడం జరిగింది. ప్రధానంగా ముస్లిం దేశం బంగ్లాదేశ్ కాబట్టి ఆ ముస్లిం దేశంలో జీవనం సాగిస్తున్న హిందువుల పైన అత్యంత దారుణాలు చోటు చేసుకోవడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి మహిళలను వివస్త్రాలుగా చేసి వాళ్ళని వెంబడించి వాళ్ళని తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. వాళ్ళని చెట్లకు, ఇంటి పిల్లర్లకు కట్టేసి తీవ్ర అవమానాలకు గురి చేయడం జరుగుతుంది. ఈ పరిణామాల నుంచి ప్రపంచవ్యాప్తంగా తీవ్ర సంక్షోభాన్ని నెలకొల్పే అవకాశం ఉంది. ప్రపంచంలో ఇలాంటి పరిస్థితులు చేస్తే, ఇలాంటి దారుణాలు చేస్తే ప్రజాస్వామ్యంలో కానీ లేదంటే ఇతర వ్యవస్థల్లో కానీ ప్రతిపక్షాలు ఉండడం అనేది చాలా అవసరం. ఈ ప్రతిపక్షాలు ప్రజల తరపున పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం కావచ్చు, అదేవిధంగా అధికార పార్టీ చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలు కావచ్చు, తప్పుడు నిర్ణయాల పట్ల వీరందరూ కూడా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు ప్రజలతో కలిసి ఉద్యమాలు చేయాల్సిన అవసరం బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. కాబట్టి ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులను స్వేచ్ఛగా వదిలేయాల్సిన అది అవసరం ఈ ప్రభుత్వాలపైన ఉంది. లేదంటే ఈ స్వేచ్ఛను హరించి వాళ్ళని తీవ్ర ఇబ్బందుల కంటే పోలీసులు లేదంటే ఆర్మీ వాళ్ళ చెప్పు చేతుల్లో ఉంటుంది. కాబట్టి వాళ్ళతోని ప్రజలను కానీ లేదంటే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులని నియంత్రించే ప్రయత్నం చేస్తే మాత్రం ప్రజల్లో వ్యతిరేకత దాపురించి ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. అది srilankaలో కావచ్చు, బంగ్లాదేశ్లో కావచ్చు, లేదంటే ఇతర ఏ దేశంలో అయినా ఇదే పరిస్థితులు దాపురిస్తాయి. అది తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుద్దుడ గుద్దితే జగన్కున్న ముఖ్యమంత్రి పదవి ఊసిపోయింది. దెబ్బకు ప్రజల వైపు నుండి పోరాటం చేసినటువంటి పవన్ కళ్యాణ్ సినీ స్టార్ ఈరోజు ఉప ముఖ్యమంత్రి కావడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఈ తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక కాలం పాటు ముఖ్యమంత్రి వ్యవహరించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు మరోసారి ముఖ్యమంత్రి అయిండు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ వ్యవహరించిన తీరు, ప్రజాస్వామ్యాన్ని కూని చేసే ప్రయత్నం, ఈ సంక్షేమ పథకాల పేరుతో బీసీ బంధు, దళిత బంధు, మైనార్టీ బంధు పేరుతో టీఆర్ఎస్ పార్టీ నాయకులు దోచుకోవడం, ధరణి పేరుతో దోచుకోవడం, భూములు కబ్జా చేయడం, వేలాది ఎకరాలు ఈ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, కేసీఆర్ కుటుంబ సభ్యులు దోచుకున్న క్రమంలో వీళ్ళందరికీ పులి స్టాప్ పెడుతూ ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలపైన ఉంటది. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే ప్రయత్నం చేస్తే మాత్రం ఇలాంటి శాస్తి తప్పదనేది మరోసారి రుజువు కావడం జరిగింది బంగ్లాదేశ్ ప్రభుత్వం అంటే బంగ్లాదేశ్లో ఏర్పడిన ఈ సంక్షోభాన్ని బట్టి చూస్తే.